అయితే నేను మీకు చెప్పేది ఏంటంటే ఎప్పుడైతే నువ్వు ఆయన రాజ్య పౌరుడు అయ్యావో ఆయన రాజ్య వారసురాలి అయ్యావో ఈ సంబంధమైన ఆలోచన తీసేసేయి అంటున్నాను నేను అంతే ఒకటే మాట నా పిల్లలు ఎట్లనో నా పిల్లలు అరే నీ పిల్లలు జల్లంకుండా అడిగిపోతారు నీ పిల్లలు నువ్వు గోరగా అరే నిన్నే రెక్కల రెక్కల చాటును పెట్టుకున్నాడు నీ పిల్లల్ని పెట్టుకోడు నీ పిల్లలకి లైఫ్ ఇవ్వడం వాళ్ళని నీకు ఇచ్చినోడు వాళ్ళ జీవితాలు వెలిగించడం వాళ్ళ జీవితాలను బాగు చేయడం వాళ్ళకి భవిష్యత్ ఇవ్వడం అది దేవుడిని ఎరగన్న ఆస్తికులకి అంతసేటు చేస్తున్నాడు దేవుడు ఎరిగిన నీకు చేయకుండా ఉంటాడా నీ పిచ్చితనం కాకపోతే నీ అవిశ్వాసం నీ అల్ప విశ్వాసం కాకపోతే అది దిగులు పడతావు కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటావు రాత్రులు ఏమి గందరగోళం అయిపోతూ ఉంటావు ఎక్కడ ఒంటరితనం వస్తే అక్కడ ఏడుస్తూనే ఉంటావు నువ్వు ఏడుస్తూనే ఉంటావు ఏడుస్తూనే ఉంటావు నువ్వు ఏం ఏడుపు ఎందుకంత నిరాశ ఎందుకంత నిస్పృహ నేను పిలిచిన వాడు నమ్మదగిన వాడు కదా ఆయన ఇచ్చి వదిలిపెడతాడా కొంతమంది నైట్ నిద్ర నిద్రపోకుండా ఏడుస్తుంటారు పండుకొని ఏడుస్తా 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 పిచ్చిఓ మంచి మీరు కొంతమంది భయపడుతుంటారు ఏమైందో ఏమైద్దో ఏమైందో చెమటలు పడుతుంటే ఆందోళన పడతారు నిద్రలో కూడా కలవరూపాయలు ఎగుస్తూ ఉంటారు అయ్యో దేవుణ్ణి అరగని అన్ని జనులు కదా వాటి గురించి విచారించేది ఆయన ఏం చెప్పాడు నువ్వు నా విశ్రాంతిలో బ్రతుకు అన్నాడు నువ్వు నా విశ్రాంతిలో ఉండాలి అన్నాడు నువ్వేమో అశాంతిలో బ్రతుకుతున్నావు కోపం కదా మరి ఆయనకి ఆయన నీకు సిద్ధపరిచాడు నీ ఇంటివారికి సిద్ధపరిచాడు నీ సంతతికి సిద్ధపరిచాడు ఆయన సిద్ధపరచకపోతే మాత్రం ఏందంట నాకు చెప్పు ఓ మాట చెప్పు నాకు చెప్పు సిద్ధపరచకపోతే ఏసు దేవుడు కాదా సిద్ధపరచకపోతే ఆయన వెంబడించవా ఆయన సరే సిద్ధపరిచాడు ఎందుకో ఎన్నాళ్ళు ఉంటాయి నేను ఉట్టిగా టూర్ ఎగుతామా పర్మినెంట్ కాదుగా ఇట చూసిన పోతున్నాడుగా మనకు అది కదా అక్కడైతే నీకు స్థానం రానే వచ్చే పేరైతే నమోదు అవనే అయ్యే అయిపోయే నీ దృష్టి ఏ గుర్తు గుర్తుపెట్టుకో నన్ను వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారు నా బతుకిట్ట తగలబడింది నన్ను చూసి వికిలితనంగా నవ్వుతున్నారు నన్ను చూసి హేళం చేస్తున్నారు నా పిల్లల పరిస్థితిని చూసి హేళన చేస్తున్నారు నేను ఇంతమందిని కలిగి ఉన్నాను వీళ్ళ బతుకులు ఏమవుతాయో మా జీవితాలు నలుగురిలో నవ్వులు పాలు అవుతాయో కానీ నిన్ను ప్రేమించే దేవుడే నిన్న ఎగతాళికి అప్పచెబితే చెబితే నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు నిన్ను ఎగతాళికి అవమానానికి అప్పచెపిస్తే అప్పచెప్పనే బోమమ్మా అప్పచెప్పనే నిన్ను నీకు అవమానం వస్తే ఎవరికి తగిలిద్ది అది పోయి నీకు హింస వస్తే అది పోయి ఎవరికి తగిలిద్ది నిన్ను దూషిస్తే ఆ దూషణ పోయి ఎవరికి తగిలిద్ది నా కళ్ళ ముందు ఒకడు నా కుమారుణ్ణి తిట్టాడు నా కళ్ళ ముందు ఒకడు నా కుమారుణ్ణి తిట్టాడు అనుకో నాకెట్ట ఉంటుంది నాకే ఉండదా చేము కుట్టినట్టు కూడా ఉండదా ముందు వాడి ముందు నాకు వచ్చి దావేశం నిన్ను ముట్టినవాడు నా కంటి పాపను ముడతనాడని ఎప్పుడో చెప్పాడు ఏడిపించని ఇవాయా ఏడిపించని ఇప్పుడు నీ బిడ్డని నీ కళ్ళ ముందు తిడితే నీకు నొప్పి ముట్టిదా పుట్టదా ఆడు అసలు మాటలు తిట్టులు తిని ఆడు మౌనంగా పోయినా సరే నీకు మండి నువ్వు పోయి తగాత పెట్టుకుంటావు ఏదిరా అట్టబడితే మాట్లాడు ఎవడు అనుకుంటున్నాడు నా కొడుకు లేకపోతే అమ్మాయి నా కూతురు రా నువ్వురా అని కొట్లాటకు దిగుతావు సరిగా లేదు నువ్వే కొట్లాటకపోతే మీకు ఆయన ఆయన విశ్వానికే రాజైన వాడు ఎట్టపోతాడు ఒక్కసారి నేను చెప్పే కహనీలా మాయ మాటలా ఒట్టి మాటలా లేఖనవా లేఖనం సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు అన్నాడు నువ్వెవరు అయ్యా నిన్ను చూడటం ఇప్పుడే అన్నాడు సౌలు నా పిల్లల్ని హింసిస్తే నన్ను హింసించినట్టు నా పిల్లలకి ఏముండదు నాకు కలిగిద్ది బాధ